ఉన్నది, రేపు ఫ్యూచర్ ఉన్నది. ఇవాళ విప్లవం, ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ఎలా ఉందో, తర్వాత IT revolution అయితే ఎలా ఉందో, రాబోయేది ఏదైతే ఇవాళ హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ మచిలీపట్నంలోనే ఒక అద్భుతమైనటువంటి ఇండస్ట్రీస్ రాబోతూ ఉన్నాయి. హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ ఇవాళ ప్రపంచాన్ని మళ్ళీ ఒక రెవల్యూషన్ రాబోతుంది. ఆ రెవల్యూషన్ మచిలీపట్నంలోనే నాంది కాబోతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇలాంటివి చాలా విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమాల్ని మచిలీపట్నంలో మరి ఎందుకంటే అమరావతిని నాశనం చేసినటువంటి పరిస్థితులు ఉంటే అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి పోర్టుగా బందరికి ఒక భవిష్యత్, మంచి భవిష్యత్తు రాబోతోంది. తప్పకుండా మా పార్లమెంట్ సభ్యులు కూడా మరి బాలశౌరి గారు కూడా చాలా అద్భుతమైనటువంటి విజయాన్ని ఇచ్చారు. తప్పకుండా వారి తరపున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా వారి సహకారం కూడా తీసుకుని బందరు పట్టణాన్ని అభివృద్ధి చేసే దాంట్లో తీసుకోవాల్సినటువంటి ప్రధానమైనటువంటి నగరంలో ఉన్నటువంటి బందర్ మున్సిపాలిటీని ప్రక్షాళన చేస్తాం. మున్సిపల్ ఆఫీసుని మొత్తాన్ని ప్రక్షాళన చేస్తాం. అన్ని కార్యాలయాల్ని ప్రక్షాళన చేస్తాం. ఇవాళ డ్రైనేజ్ సమస్య కానీ, మంచినీళ్ళ సమస్య కానీ, శానిటేషన్ విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ వాళ్ళు చేసినటువంటి అవినీతి కార్యక్రమాలన్నీ కూడా వైట్ పేపర్స్ రిలీజ్ చేపిస్తాం. ప్రతి దానికి, ప్రతి ఒక్క అంశానికి ఇళ్ల స్థలాల్లో వైట్ పేపర్, ఇవాళ అక్రమంగా వాళ్ళు తయారు చేసినటువంటి దొంగ పట్టాల మీద వైట్ పేపర్, దాంట్లో బాధ్యులైనటువంటి అధికారుల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతాం. ప్రతి ఒక్క అధికారిని కూడా, పోలీస్ అధికారులతో సహా ఇవాళ అన్ని కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం. ప్రజలు మా మీద అంత విశ్వాసం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమాలు చేసి ఒక చక్కటి వాతావరణంలో, ప్రశాంతమైనటువంటి వాతావరణంలో స్వేచ్ఛగా ప్రజలు వచ్చి వాళ్ళ బాధలు చెప్పుకునే విధంగా, స్వేచ్ఛగా వచ్చి మాట్లాడే విధంగా నేను చూశాను. కౌంటింగ్ జరుగుతూ ఉంటే మెజార్టీ పెరిగే కొద్దీ ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అక్కడ. మాకు ఏంటమ్మా ఏంటంటే స్వతంత్రం వచ్చింది సార్ అంటున్నారు అక్కడ. అంటే అంత భయపడిపోయారు ఇవాళ రాష్ట్రంలో. ఇవాళ అరాచకాలు చేయాలని చాలా ప్రయత్నాలు చేశారు, కానీ చాలా చాలా అద్భుతంగా ఎలక్షన్ కమిషన్ కూడా కంట్రోల్ చేశారు.